ఓం శ్రీ గురుభ్యో నమః. అక్టోబర్లో ద్వాదశ రాశుల ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి పరిశీలన చేయాలి. ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు అంటారు. గోచారరీత్యా కూడా మనకి ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది. ఆ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో మనం ఒక్కసారి చూడాలి. ముఖ్యంగా ఏ ఏ గ్రహాలు ఏ ఏ రాసుల్లో సంచారం చేస్తున్నాయి, ఎవరెవరికి బాగుంటుందనేది ముఖ్యంగా మన రాశి ఫలితాల ద్వారా మనం తెలుసుకుంటాం. వృషభంలో గురువు, మీనంలో రాహువు, కుంభంలో శని, కన్యలో కేతు, మిథున కర్కాటక రాశిలో కుజుడు, కన్యాతుల రాశుల్లో రవి బుధుల యొక్క సంచారం, తుల వృశ్చికంలో కూడా శుక్రుడు యొక్క సంచారం జరుగుతుంది. ఈ అక్టోబర్ నెలలో ద్వాదశ రాశుల వాళ్ళకి కొంతమందికి మంచి ఫలితాలు, కొంతమందికి చెడ్డ ఫలితాలు, శుభ అశుభ మిశ్రమాలతోటి కూడుకున్నది గోచారం. గోచారం అనేది సహజంగా ఏంటంటే వాళ్ళ వాళ్ళ రాశిని బట్టి మన నిర్ణయం చేయబడి ఉంటుంది. అందువల్ల కొంతమందికి మంచి చెడుల యొక్క మిశ్రమం ఏ విధంగా ఉంటుందో తెలుసుకుని దానికి కొన్ని పరిహారాలు చేసుకుని ముందుకెళ్తే మన లైఫ్లో ముందుకు వెళ్ళే అవకాశం అని ఖచ్చితంగా ఉంటుంది. మేషరాశి వాళ్ళకి ద్వితీయ స్థానంలో గురువు యొక్క సంచారం వల్ల ఉద్యోగ ప్రయత్నాల్లో కానీ ఉద్యోగాలు ముందుకు వెళ్ళటం, ప్రమోషన్లు వచ్చే అవకాశం, ధనధాన్య వృద్ధి, ధనపరంగా అద్భుతంగా ఉండే అవకాశం ఉంటుంది. ఇన్కమ్ అనేది బాగా గ్రోత్ అవుతుంది. ఫైనాన్షియల్ స్టేటస్ బాగా పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఆర్థిక పరంగా మీ వీళ్ళకి మేలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఈ రాశి వాళ్ళకి ఏమిటంటే ద్వితీయ స్థానంలో గురువు యొక్క సంచారం బాగుండటం, అలానే అంటే కొన్ని గ్రహాలు వీళ్ళకి అనుకూలంగా ఉండే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. అందులో ముఖ్యంగా గురువు యొక్క సంచారం చాలా బాగుంటుంది. గురువుతో పాటు శుక్రుడు యొక్క సంచారము, అలానే వీళ్ళకి రవి బుధుల యొక్క సంచారం కూడా అనుకూలంగా ఉంటుంది. అంటే ఈ నాలుగు గ్రహాలు అంటే రవి, బుధ, శుక్ర, గురువు యొక్క ఫలితం బాగా ఉంటుంది. అంటే వీటి వల్ల వీళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే శని మిశ్రమైన ఫలితాన్ని ఇస్తాడు. అలానే గురువు వల్ల ధనాదాయం పెరగటం ఒకటి, ఆర్థిక సమస్యలు బాగా అంటే ఆర్థిక సమస్యలు తగ్గటం, రుణ బాధలు కూడా తగ్గించుకుంటారు. ఉద్యోగంలో ప్రమోషన్లు, నూతన వ్యాపారాలు సాగించవచ్చు, వ్యాపార పరంగా అభివృద్ధి సాధించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే విదేశాలకు కూడా కొన్ని వెళ్ళే మార్గం అనేది కనిపించే అవకాశం ఒకటి ఉంటుంది. దాంతోపాటు ఈ మేషరాశి వాళ్ళకి ఏదైతే నేను శుక్రగ్రహం యొక్క ఫలితాన్ని మనం చూసుకునేటట్టే శుక్రుడు తులా వృశ్చిక రాశుల్లో ఉంటారు. తులా వృశ్చిక రాశుల్లో ఉన్న అంటే శుక్రుడు యొక్క అనుకూలత ఉండటం వల్ల కూడా వాళ్ళ వివాహానికి సంబంధించిన కార్యక్రమాల్లో కానీ శుభ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు ఉండటం, దాంతోపాటు ప్రత్యేకంగా వాళ్ళు వివాహానికి సంబంధించిన విషయాల్లో వాళ్ళ యొక్క పిల్లల యొక్క వివాహాలు కానీ అందుబాటులోకి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే మంచి సంపన్నం అంటే మంచి సుసంపన్నమైన కుటుంబం నుంచి మంచి వ్యక్తి కానీ, అలానే ప్రవర్తన కలిగిన అబ్బాయి కానీ అమ్మాయి కానీ రావటం ఒకటి, ప్రేమించిన యువతి యువకులు కూడా వివాహం జరగటం, వ్యాపార విస్తరణ జరుగుతుంటుంది. అలానే విదేశాలకు వెళ్ళే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. కొంత ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టాలి. ఎందుకంటే ఈ Mesham, వృషభం, మిథునం, కర్కాటకం ఏదైతే మనకి కర్కాటకంలో కుజుడు ఉన్నాడు అనుకుంటున్నామో కొంత ఈ అక్టోబర్ మధ్య తర్వాత కొంత ఆరోగ్యాన్ని కొంత జాగ్రత్త ఉండాలి. అక్టోబర్ 15వ తారీఖు 14వ తారీఖు వరకు కొంత ఇబ్బంది ఉండదు. కానీ మనకు అక్టోబర్లో 21వ తారీఖున కుజుడు మారుతున్నాడు కాబట్టి 21 వరకు ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఉండవు వాళ్ళకి. తృతీయ స్థానంలో కుజుడు ఉండటం వల్ల భూ సంబంధమైన వ్యవహారాలు కానీ, ప్లాట్లు కొనటం కానీ, ఇళ్ళు కొనుగోలు చేయటం కానీ, భూ వివాదాలు ఇవన్నీ కూడా తగ్గుతుంటాయి. కానీ అక్టోబర్ 21వ తారీఖు నుండి కుజుడు చతుర్థ స్థానంలోకి రావటం వల్ల భూ సమస్యలు, అలానే దాంతో వివాదాలు, గొడవలు లేకుండా ఉండటం మంచిది. ఇవన్నీ మనం పూర్తి చేసుకునేవన్నీ కూడా 21వ తారీఖు బిఫోరే కోర్టు సమస్యలు అవన్నీ కూడా పూర్తి చేసుకోండి. తర్వాత కుజుడు బాగుంటాడు కాబట్టి కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తూ ఉంటాయి. అలానే మిగతా గ్రహాలు అంటే మేషరాశి వాళ్ళకి ఏకాదశ స్థానంలో శని, ఈ శని ఉండటం వల్ల కొంత లాభం కలుగుతుంది. అనుకున్న పనులన్నీ కూడా కలిగే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. వృత్తిపరంగా కూడా చాలా అనుకూలమైన ఫలితాలు జరుగుతుంటుంది. ఉద్యోగపరంగా ప్రమోషన్ రావటం, అనుకున్నవన్నీ కూడా వాళ్ళు సాధించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే రవి బుధుల యొక్క ఫలితాలు, రవి కన్యా తులారాశుల్లో ఉన్నారు. కన్యారాశిలో ఉంటే మేషరాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా Mesham, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యా అంటే 6వ స్థానంలో ఉంటాడు. 6వ స్థానంలో రవి మంచివాడే. ఉద్యోగపరంగా అనుకూలంగా ఉంటే నూతన ఉద్యోగాలకు చేరటం, స్థాన మార్పులు, స్థానచలనాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. బుధుడి వల్ల కూడా మనకి అనుకూలమైన ఫలితాలు వస్తాయి. అంటే వ్యాపారపరంగా ఇబ్బందులు లేకుండా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే ఇక్కడ తులా వృశ్చిక రాశుల్లో శుక్రుడి యొక్క సంచారం, అంటే తులా వృశ్చిక రాశుల్లో శుక్రుడి యొక్క సంచారం వల్ల కూడా కొద్దిగా అనుకూలంగా ఉంటుంది. వివాహ ప్రయత్నాలు కానీ, ప్రయాణాలు కానీ, లగ్జరీగా తిరగటం కానీ, అలానే వాహనాల మీద వెళ్ళటం కానీ చాలా ఉన్నతమైన అభిప్రాయాలు కలిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి తప్పకుండా అన్నీ కూడా మంచి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే ఎక్కువ పర్సెంట్ వాళ్ళకి 65% వాళ్ళకు అనుకూలంగా ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి 65 నుంచి దాదాపు 85% వరకు వీళ్ళకి అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఏమి ఇబ్బంది పడాల్సిన పని లేదు. ఒక్క మీనంలో ఏదైతే వ్యయస్థానం రాహు యొక్క ఫలితము ఆ విషయంలో కొంత జాగ్రత్త ఉండాలి. అలానే 6వ స్థానంలో కేతు ఉన్నాడు. 6వ స్థానంలో కేతు ఉంటే ఆధ్యాత్మిక భావన, తీర్థయాత్రలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మీనంలో రాహు ఉండటం వల్ల కొంత ఆరోగ్యపరంగా శ్రద్ధ పెట్టండి. నేను చెప్పిన పరిహారాలు చేసుకొని ముందుకు వెళ్ళండి. ముఖ్యంగా ప్రధానంగా ఈ రాశి వాళ్ళు ఏ విధంగా అనుసరించాలి, ఏ విధంగా ప్రత్యేకంగా పరిహారాలు చేసుకోవాలి అని అంటే ముందుగా ఏదైనా సరే వీళ్ళు చేయాల్సినవి కొన్ని ప్రత్యేకంగా మేము ఆ రెమెడీస్ అనేవి చెబుతున్నాం. ఆ రెమెడీస్లో సోమవారం రోజున తత్పురుషాయ విద్యే మహాదేవాయ ధీమహే తన్నో రుద్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవటం, అలానే మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయటం, గురువారం రోజున గురువు యొక్క అనుగ్రహాన్ని పొందడానికి దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమతం త్రిలోకేశం తం నమామి బృహస్పతి అనే మంత్రాన్ని, దత్తాత్రేయ స్వామి యొక్క కవచాన్ని, అలానే శుక్రవారం రోజున అమ్మవారు, అలానే బుధవారం రోజున నారాయణాయుధ్యే వాసుదేవాయ ధీమే తన్నో విష్ణు ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, శనివారం రోజున వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన, ఆదివారం రోజున సూర్యుడి యొక్క ఆరాధన చేయాలి. సూర్యుడి యొక్క ఆరాధన అంటే అలానే మనకి జపాకుసుమ సంకాసం కాశ్యపేయం మహాదుతిం తమోరిం సర్వపాపగ్నం ప్రణతోస్మి దివాకరం అనే మంత్రాన్ని చక్కగా చదువుకోండి. అయితే నేను ప్రధానంగా కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నా. ఇందులో ఆరోగ్యం ఎవరికైతే ఇబ్బందికరంగా ఉంటుందో ఖచ్చితంగా వాళ్ళు ఆచరించాల్సినవి 3 శ్లోకాలు ఉన్నాయి. అవి శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కళేబరే ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణ అనే మంత్రాన్ని, అలానే రవి కుజ శని యొక్క పరిహారాలు చేసుకోవటం, అంటే సూర్యుడి యొక్క ఆరాధన, అంగారకుడి యొక్క ఆరాధన, శని యొక్క ఆరాధన చేయాలి. శనికి ఏం చేయాలి? ఓం నమః శివాయ పంచాక్షరి చేసుకోండి, చిన్న సింపుల్ రెమెడీ. కుజుడికి వచ్చేటప్పటికల్లా తప్పకుండా అంగారకాయుద్ధే శక్తి హస్తాయి ధీమే తన్నో భౌమో ప్రచోదయాత్ అనే మంత్రాన్ని కందులు దానం చేయండి. సూర్యుడికి వచ్చేటప్పటికల్లా రవికి సూర్య నమస్కారాలు చేయండి. అంటే ఆరోగ్యం బాగుండాలంటే ఈ మూడు చేయాల్సిందే. ధనం కలిసి రావట్లేదు గురువు గారండి Nayakanti గారు అని అంటే ధనానికి మంచి మంత్రం ఏంటంటే యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతే ధనం ధాన్యం సమృద్ధిమే దేహిమే దాపైస్వ అనే మంత్రాన్ని చదవండి. ఇది గురువుగారు చదవలేము అని చెప్తే ఓం కుబేరాయ నమః అని గురువారం రోజున గురు హోరలో కానీ ప్రదోషకాల సమయంలో సాయంకాలం పూట చదవండి. అలానే వివాహం కావట్లేదు మా అమ్మాయికి అబ్బాయికి వివాహం కావట్లేదంటే ఖచ్చితంగా శుక్రవారం రోజున అమ్మవారికి రాజరాజేశ్వరికి కుంకుమార్చన చేయండి. ఆ కుంకుమార్చన కూడా తప్పకుండా కాత్యాయన విద్య కన్యకుమారదీమే తన్నో దుర్గ ప్రచోదయాత్ అనే మంత్రంతో కుంకుమార్చన చేయటం అనేది మంచిది. అలానే విఘ్నాలు జరుగుతున్నాయి అంటే గణపతిని ఆరాధన చేయండి. బుధవారం కానీ హస్తా నక్షత్రం రోజున కానీ గణపతిని గరికతో ఆరాధన చేయండి. వీలైతే సంకష్టాల చతుర్థి వ్రతం వస్తుంది, ఆ వ్రతాన్ని మీరు చేసుకోండి. ఓం గం గణపతి అయిన గకార అష్టోత్తరంతో మాత్రమే, మామూలు అష్టోత్తరం అవసరం లేదు. గకార గం గ గం గకార అష్టోత్తరంతో మాత్రమే మీరు బుధవారం రోజున హస్తా నక్షత్రం గణపతిని ఆరాధన చేయండి. అంటే ఇవన్నీ కూడా అంటే ఉద్యోగ ప్రయత్నాల్లో విఫలమవుతున్నా ఉద్యోగం రావట్లేదంటే సూర్యుడు యొక్క ఆరాధన చేయండి. సూర్యుడు యొక్క ఆరాధన ఎలా చేయాలి అంటే ఆదిత్యాయుధ్యే శాస్త్రమూర్తాయ ధీమే తన్నో సూర్య ప్రచోదయాత్, లేకపోతే ఓం సూర్యాయ నమః. లేకపోతే ఆదివారం రోజున తప్పకుండా మీరు చేయాల్సింది ఏంటంటే జిల్లేడు సమిధలు తీసుకొచ్చి ఓం సూర్యగ్రహాయ స్వాహ అంటే సూర్యగ్రహాయ స్వాహ సూర్యగ్రహ ఇదన్నమని ఆజ్యంతో నెయ్యితోటి హోమం చేయండి ఆదివారం రోజున. అంటే ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతమయ్యే అవకాశాలు ఉంటాయి. అలానే విదేశాలకు వెళ్ళలేకపోతున్నారంటే రాహు యొక్క ఆరాధన చేయండి. ఎలా ఆరాధన చేయాలి? ఏదైనా సరే మినుములతో చేసిన వంటకాన్ని దేవాలయంలో ఇవ్వండి ఆదివారం రోజున. ఆదివారం కానీ శనివారం దేవాలయంలో ఇచ్చి భక్తులందరికీ కూడా పంచితే విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మరి విద్యార్థులు ఎలా చేయాలి? విద్యార్థులకి చదువులో వెనకబాటుతనం ఉంటే దక్షిణామూర్తి శ్లోకాన్ని పఠించాలి. దక్షిణామూర్తి శ్లోకంతో పాటు సరస్వతీదేవి యొక్క ప్రార్థన, శనగలు దానం చేస్తే కూడా విద్యార్థులకి చదువు పట్ల ఆసక్తి పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. స్త్రీలు కూడా భగవంతుడి యొక్క ఆరాధన, అమ్మవారి యొక్క ఆరాధన చేయటం వల్ల కూడా మనకు మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. నేను చెప్పిన విషయాలను కూడా మీరు పాటించండి, మీకు మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. సర్వే జన సుఖినో భవంతు.